సంక్షేమం, అభివృద్ధి ప్రభుత్వానికి రెండు కళ్ళ లాంటివని, ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్ల వంటి కీలకమైన నాలుగు సంక్షేమ పథకాల అమలులో జిల్లా కలెక్టర్లు క్రియాశీల పాత్రను పోషించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి అధ్యక్షతన కలెక్టర్ సమావేశం జరిగింది. తెలంగాణలోనే వ్యవసాయం యోగ్యమైన భూములకు ఎకరాకు పన్నెండు వేల చొప్పున రైతు భరోసా చెల్లించాలని, అలాగే వ్యవసాయానికి పనికిరాని భూములను గుర్తించి వాటిని రైతు భరోసా నుంచి మినహాయించాలని ముఖ్యమంత్రి చెప్పారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేల చొప్పున చెల్లించాలని, ఈ రెండు పథకాలు జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే నుంచి అమలు చేయాలని చెప్పారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో పాటు ఇతర మంత్రులు పాల్గొన్న సమావేశంలో ఆయా పథకాల అమలుకి ప్రాధాన్యతలో తీసుకోవాల్సిన చర్యలను ముఖ్యమంత్రి కలెక్టర్లకు మార్గనిర్దేశం చేశారు.